ఏ సినిమాకైనా రిలీజ్ అయిన తర్వాతనే రికార్డుల పరంపర మొదలవుతుంది. కానీ rrr movie తన రూటే సపరేట్ అంటోంది. రిలీజ్కి ముందే రికార్డుల మోత మోగిస్తోంది. సొంత గడ్డపైనే కాదు, విదేశాల్లోనూ రికార్డుల చరిత్రలో కొత్త అధ్యాయం సృష్టించింది rrr. రౌద్రం రణం రుధిరం అంటూ పాన్ ఇండియా రేంజ్ను దాటి వరల్డ్ వైడ్గా జనవరి 7న కలెక్షన్ల సునామీ సృష్టించడానికి ఉరకలెత్తుతోంది rrr. సుమారు 12 భాషల్లో రిలీజ్కి రెడీ అవుతోంది. విదేశాల్లో కూడా హల్చల్ చేస్తోంది. యుఎస్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తూ సెన్సేషన్ క్రియేట్ చేసింది rrr. Premier ticket సేల్స్లో 1 మిలియన్ యుఎస్ డాలర్స్ని అవలీలగా దాటేసింది. ఓవర్సీస్ చరిత్రలో ఇంత భారీగా వసూళ్లు రాబట్టిన తొలి ఇండియన్ మూవీగా బెంచ్ మార్క్ని సెట్ చేసింది. ఈ కలెక్షన్స్ విషయం తెలిసి ట్రేడ్ వర్గాలు కూడా విస్తుపోతున్నాయి. ఇదిలా ఉండగా భారతదేశం అంతటా ప్రధాన నగరాలలో ప్రమోషన్ క్యాంపెయిన్స్తో rrr movie ప్రభంజన సృష్టిస్తోంది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, కొచ్చి, ముంబై లాంటి నగరాలలో rrr promotions next లెవెల్లో సాగుతున్నాయి. రీసెంట్గా ముంబైలో గ్రాండ్ ఈవెంట్ నిర్వహించారు. ఇటీవల రిలీజ్ అయిన ట్రైలర్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. rrr pre release event ని హైదరాబాద్లో గ్రాండ్ గా నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారు మూవీ మేకర్స్. ఈ ఈవెంట్ కు చీఫ్ గెస్ట్ గా మెగాస్టార్ చిరంజీవి, నటసింహం బాలకృష్ణ అటెండ్ అవుతారనే టాక్ వినిపిస్తోంది. ఇదే నిజమైతే మెగా ఫ్యాన్స్, నందమూరి ఫ్యాన్స్ కలిసి చేసే రచ్చ ఓ రేంజ్ లో ఉంటుందంటున్నారు విశ్లేషకులు.